Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాళ మన రెసిపీ వచ్చి పర్ఫెక్ట్ దోశ బ్యాటర్. చాలామంది దోశకు రకరకాలుగా బ్యాటర్ను ప్రిపేర్ చేస్తారు, కానీ ఒక్కసారి బ్యాటర్ను ఇలా ప్రిపేర్ చేస్తే ఉత్త దోశలు కూడా తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మరి దోశలు పర్ఫెక్ట్గా ఉన్నా దానికి కాంబినేషన్ చట్నీ ఉంటే కూడా బాగుంటుంది కదా. ఆ చట్నీ బొంబాయి చట్నీ చేసుకుంటే ఇంకా అదిరిపోతుంది కదా. మరి పర్ఫెక్ట్ హోటల్ స్టైల్లో బొంబాయి చట్నీని కూడా ఎలా చేయాలో ఈ వీడియోలోనే చూసేద్దాం. మరి ఆలస్యం చేయకుండా ముందుగా పర్ఫెక్ట్ దోశ బ్యాటర్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి 3 గ్లాసుల రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి. 3 గ్లాసుల రేషన్ బియ్యానికి ఒక గ్లాసు నిండుగా మినపగుళ్ళను తీసుకోవాలి. కొంతమంది మినపబద్దను తీసుకుంటారు, కానీ మినపగుళ్ళను తీసుకుంటేనే దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా వేసిన తర్వాత 2-3 సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వంపేసుకోండి. ఇప్పుడు ఫ్రెష్ వాటర్ బౌల్ నిండా పోసేసి దీంట్లోకి 3 టేబుల్ స్పూన్ల సగ్గు బియ్యాన్ని యాడ్ చేయాలి. ఒక గ్లాస్ బియ్యానికి 1 టేబుల్ స్పూన్ చొప్పున వేసుకోవాలి. ఇలా సగ్గుబియ్యం వేయడం వలన దోశలు ఉత్తయి తిన్నా బాగుంటుంది. తర్వాత మంచిగా పిండి పులవడం కోసం 1 టీ స్పూన్ వరకు మెంతులను కూడా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి వీటన్నిటిని కలిపేసి సుమారుగా 5-6 గంటల పాటు నానబెట్టుకోవాలి. చూడండి, 5-6 అవర్స్ తర్వాత చక్కగా నానిపోతాయి కదా. ఇప్పుడు వీటిలో నుంచి కొన్ని కొన్నిటిని బియ్యాన్ని పప్పును మిక్సీ జార్లోకి వేసుకొని కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో నానబెట్టుకుంటే వెట్ గ్రైండర్లో వేసుకొని రుబ్బుకుంటే ఇంకా బాగుంటుంది. తర్వాత మనము ప్రతి ఒక్క బ్యాచ్ వైజ్గా ఇదే మాదిరిగా గ్రైండ్ చేసుకొని పెద్ద బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన ప్రతి బ్యాచ్ను ఒకసారి మిక్స్ చేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండేటట్టు వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. మూత పెట్టి ఓవర్ నైట్ అంతా పక్కన పెట్టేయండి. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా పిండి చక్కగా పులిసి ఇలా డబుల్ అవుతుంది. ఇప్పుడు స్పూన్తో ఒక్కసారి కలపండి. మనం నెక్స్ట్ డే మార్నింగ్ అస్సలు వాటర్ యాడ్ చేయొద్దండి. మనం మిక్సీ పట్టేటప్పుడు యాడ్ చేసిన వాటర్తోనే ఇలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసి కలిపేసేయండి. వంట సోడా మాత్రం అస్సలు వేయొద్దండి. వంట సోడా వేస్తే దోశలు మెత్తగా వస్తాయి.
దోశ.
బ్యాటర్ ప్రిపేర్ అయింది కదా. ఇప్పుడు మనము హోటల్ స్టైల్లో బొంబాయి చట్నీని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుందాము. ఈ చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసి ఇది కొంచెం వేగాక పెద్ద సైజు ఉల్లిపాయ తరుగు వేసుకోవాలి. ఈ చట్నీలోకి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగానే ఉండాలి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత 10-12 పచ్చిమిర్చిని పొడుగుగా కట్ చేసి వేసుకొని ఒక నిమిషం పాటు ఆయిల్లో ఇలా ఫ్రై చేయండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు పొటాటోను పీల్ ఆఫ్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. మనము పెద్ద సైజు ఉల్లిపాయకు ఒక మీడియం సైజు ఆలు తీసుకుంటే చట్నీ అనేది బాగుంటుంది. ఆలు ముక్కలు వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొన్ని కరివేపాకు ఆకులు, ఒక మీడియం సైజు టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒకసారి కలిపేసేయండి.
ఇప్పుడు దీంట్లోకి అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసి ఓసారి కలిపేసుకోవాలి. ఆలు ముక్కలు వేసిన తర్వాత ఆయిల్లో కలుపుతూ ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకోండి. తర్వాత మూత పెట్టి సిమ్లో 2-3 మినిట్స్ పాటు మగ్గించాలి. 2-3 మినిట్స్ తర్వాత పొటాటో ముక్కలు కూడా సాఫ్ట్గా ఇలా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి అప్రాక్సిమేట్లీ ఒక 2-3 కప్పుల వరకు వాటర్ను యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇది మరిగే లోపు మనము ఒక చిన్న బౌల్లోకి 3 టేబుల్ స్పూన్ల శనగపిండిని వేసుకొని ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఇలా బ్యాటర్ను ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు నీళ్లు మరుగుతుంటాయి కదా, ఈ మరిగే నీళ్ళల్లో మంటను సిమ్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న శనగపిండి బ్యాటర్ను పోస్తూ ఒకసారి కలుపుతూ ఉండాలి. మనం కలపకపోతే మొత్తం ఉండకట్టేస్తుందండి. కాబట్టి బ్యాటర్ను పోస్తూ మరొక చేత్తో కలుపుతూ ఉండండి. చూడండి, మనము శనగపిండి బ్యాటర్ పోస్తుంటే మన కన్సిస్టెన్సీ అర్థమవుతుంది. చిక్కగా అనిపిస్తే బ్యాటర్ను అలాగే పక్కన పెట్టేసి మూత పెట్టి సిమ్లో 2-3 మినిట్స్ పాటు ఉడికించాలి. చూడండి, 2-3 మినిట్స్ తర్వాత ఇప్పుడు మూత తీసి కొంచెం అంత కొత్తిమీర తరుగును వేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, హోటల్ స్టైల్ బొంబాయి చట్నీ రెడీ. ఇది చల్లారినాక చాలా చిక్కగా అవుతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గానే ఉండాలి. చట్నీ రెడీ అయింది కదండి. ఇప్పుడు దోశలు వేసుకుందాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టుకొని పెంక చాలా వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా లోతుగా ఉన్న గిన్నెతో గిన్నెడు పిండిని వేసి నెమ్మదిగా స్ప్రెడ్ చేయండి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ దోశను మరొక వైపు టర్న్ చేసి రెండు వైపులా చక్కగా వేగిన తర్వాత ప్యాన్ నుంచి తీసేసేయండి. ఇదే మాదిరిగా మిగతా అన్ని దోశలు వేసుకోండి. పెంక మాత్రం ఇలా పొగలు వచ్చినప్పుడే మనము పిండిని వేసుకోవాలి. అలా అయితేనే దోశలు క్రిస్పీగా పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఇదే మాదిరిగా అన్ని దోశలు వేసుకున్న తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడే మనం ప్రిపేర్ చేసుకున్న బొంబాయి చట్నీని సర్వ్ చేసుకొని టేస్ట్ చేయండి. మనము దోశ బ్యాటర్లో కొన్ని సగ్గుబియ్యం వేయడం వల్ల పిల్లలైతే ఉత్త దోశలు తింటారండి. అంత టేస్టీగా అంత బాగుంటాయి. ఒకసారి మీరు దోశ బ్యాటర్ను ప్రిపేర్ చేస్తే నేను చెప్పిన విధానంలో ప్రిపేర్ చేసి చూడండి. దీనికి కూడా చక్కగా హోటల్ స్టైల్లో ఇలా బొంబాయి చట్నీ చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. దోశకు ఆలు కర్రీ, పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ కన్నా ఈ బొంబాయి చట్నీ టేస్ట్ ఇంకా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను చూపించిన ఈ dosa batter recipe, Bombay chutney recipe మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.